రాత్రి పూచి వచ్చిందమ్మా ఎక్కడికి వచ్చింది నీ దగ్గరికి వచ్చిందా ఎలాగుంది బూచి ఏమంది పూచి నిన్న చిన్న ఏడి అన్నదా చిన్న ఏడి అంటే నువ్వేమన్నా మరి ఓహో అమ్మాయి కూడా పూచి అయిపోయిందా నువ్వేం చేసావు లేపసావా ఎవరిని అమ్మాయినా పారిపోయింది అప్పుడు అమ్మో నీకు అంత బలం ఉందా ఎవరిచ్చారు నీకు అంత బలం హనుమాన్ చాలీస్ చదివా హనుమాన్ చాలీస్ సంకల్పం చేస్తే పోయిందే ఊచింది అబ్బో హనుమాన్ చాలీస్ కూడా వచ్చేటి నీకు కొడిసారా పూచిని అబ్బో చాలా టాలెంటెడ్ రా నువ్వు ఎవడరా నువ్వు ఇంత టాలెంటెడ్